హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీ అందరు కూడా మంచిగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇదైతే ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వచ్చినాక అనమాట. వచ్చినాక ఒక 2 డేస్ తర్వాత నేనైతే వ్లాగ్ స్టార్ట్ చేశాను. రాగానే అయితే వీడియోస్ అయితే ఏం షూట్ చేయలేదు. ఊరు నుండి వచ్చిన రోజు ఇడ్లీకి నానబెట్టుంటాను అనమాట. ఇంకా 2 డేస్ అయితే ఇడ్లీ వేశాను. ఇంకా మా పిల్లలకు బోర్ కొట్టింది, మమ్మీ ఇడ్లీ వద్దు పునుగులు వెయ్యి అంటే సరే అని నేనైతే పునుగులు వేస్తున్నా. కొంచెమే ఉందన్నమాట ఇడ్లీ పిండి కూడా. ఇంకా దాంట్లో కొంచెం బియ్యం పిండి కలిపి పునుగులు అయితే వేస్తున్నా అనమాట. చాలా బాగుంటుంది. ముందుగానే కలిపి పెట్టుకోవాలి, పక్కకు పెట్టుకున్నాం అనుకోండి అది ఈ లోపు మంచిగా పిండి నానుతుంది. ఇంకా దానికోసమని అందులో వేయడం కోసమని ఆనియన్స్ అయితే కట్ చేసుకుంటున్నా. ఓన్లీ ఆనియన్స్ కొంచెం జీలకర్ర వేస్తాను, ఇంకా ఏమీ వేయను. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వచ్చాను కదా, 1 వీక్ అయితే ఉన్నాను అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. అసలు ఎట్లా గడిచిపోయిందో ఏమో, 1 వీక్ అయితే ఇట్లే గడిచిపోయింది. ఇంకా కొన్ని రోజులు ఉంటే బాగుండు అన్నట్టుగా అనిపించింది అనమాట. ఇంకా మా వారేమో నాకు వంటకి ఇబ్బంది అవుతుంది తొందరగా వచ్చేసి అంటే రావాల్సి వచ్చిందనమాట. సో చూడండి, ఇంకా మా పిల్లలకి యాక్చువల్గా స్కూల్ అయితే జూన్ 21 నుంచి స్టార్ట్ అవుతుంది. ఇంకా చాలా రోజుల టైం ఉంది కానీ వచ్చేసినాము. ఇంకా ఇడ్లీ పిండిలో అయితే నేను ఆనియన్స్ కొంచెం జీలకర్ర కొంచెం సాల్ట్ కూడా వేసుకొని కలిపి పక్కన పెట్టుకున్నా. ఈలోపు నేనైతే చట్నీకి ప్రిపేర్ చేస్తున్నా. పల్లీలు పుట్నాలు కలిపి చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నా. ఇంకా ఇప్పుడైతే పల్లి చట్నీ కోసము స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకుని దాంట్లో జీలకర్ర, వెల్లుల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకోవాలి. అవి వేగిన తర్వాత పల్లీలు, పుట్నాల పప్పు ఉంటుంది కదా, అది కూడా వేసుకోవాలన్నమాట. వేసుకొని మంచిగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. పల్లీలు ఇట్లా వేగినాయి పక్కకు పెట్టేసుకున్న చల్లారుతాయి అని ఈ లోపు అయితే నేను గిన్నెలన్నీ తోముంటిని. ఇంకా అవన్నీ ఎక్కడెక్కడ సర్దేస్తున్నా. అంట్ల స్టాండ్లో వేసేదానికని ఆల్రెడీ దాంట్లో కూడా కొన్ని అంట్లు ఉన్నాయి అనమాట. ఇంకా అవి సర్దలేదు, అందుకనే కిచెన్ కౌంటర్ మీదనే పెట్టేసుకున్నా. ఇంకా ఇవన్నీ నీట్గా ఎక్కడెక్కడ సర్దేస్తున్నా. ఈ లోపు పల్లీలు వేయించి పెట్టిన కదా, అవి చల్లారుతాయని ఇంకా ఇవైతే సర్దేస్తున్నా. ఇవన్నీ మంచిగా సర్దడం అయితే అయిపోయింది. ఇంకా పల్లీలు అయితే చల్లారినాయి, మిక్సీ పట్టుకుందామని మిక్సీ జార్లో వేసుకుంటున్నా. అవి వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని కొంచెం వాటర్ కూడా వేసుకొని మిక్సీ పట్టేసుకుంటా. ఇంకా అంతే, పల్లి చట్నీ అయితే రెడీ అయిపోయింది. తాలింపు అయితే ఏం వేయట్లేదు, ఆల్రెడీ ఆయిల్లో వేయించాను కదా, సో అందుకని వేయట్లేదు. మా పిల్లలు అడుగుతారు ఒక్కొక్కసారి, మమ్మీ తాలింపు వేయలేదా, ఇందులో పోపు పెట్టలేదా అని. ఇంకా ఈసారి అయితే ఇప్పుడైతే వేయట్లేదు అనమాట. అందులో పచ్చిమిర్చి కాదు, ఎండుమిర్చి, అట్లనే కరివేపాకు, జీలకర్ర ఇవన్నీ కనిపిస్తాయి కదా, తాలింపు వేస్తే మంచిగా కలర్ఫుల్గా ఉంటుందంట. అవి తినరు ఏం లేదు, కానీ అందులో తాలింపు అయితే ఉండాలంటారు. మా వారికి కూడా అట్లనే ఇష్టము. సో ఇంకా పెడదాం అనుకున్నా కానీ నాకైతే ఇంకా అంత నచ్చలేదు. అంటే పునుగులకు తాలింపు అవసరం లేదు, ప్లెయిన్గా ఉంటేనే బాగుంటుందని చెప్పేసి తాలింపు అయితే వేయలేదు. చట్నీ మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసుకున్నా. ఇప్పుడైతే ఇడ్లీ పిండిని బాగా కలుపుతున్నా. ఆల్రెడీ అందులో బియ్యపిండి వేసి కలిపి పెట్టిన, ఇంకా ఆనియన్స్ కొంచెం జీలకర్ర కూడా వేసి బాగా కలుపుకున్నాం అనుకోండి మంచిగా పొంగుతుంది అనమాట. ఇంక ఇప్పుడైతే స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఆయిల్ అయితే మంచిగా వేడి చేసిన. వేడి అయిన తర్వాత కొంచెం చిన్న చిన్న పునుగుల్లాగా అయితే వేసుకోవాలి. చూడండి, నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా వేసుకోవాలి. పునుగులు అయితే చాలా అంటే చాలా బాగుంటాయి. మా పిల్లలకి బాగా ఇష్టం అనమాట. అంటే ఇడ్లీ కంటే ఈ పునుగులు బాగా ఇష్టంగా తింటారు. సో ఇంక అందుకని ఇడ్లీ వేయకుండా ఇప్పుడైతే పునుగులు అయితే వేసిస్తున్నాను. ఇంకా ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా వేసేయచ్చు. మనకి ఇంట్లో ఇడ్లీ పిండి రెడీగా ఉందనుకోండి, కొంచెం బియ్యం పిండి కలిపేసి వేయొచ్చు అనమాట. పిల్లలు ఇష్టంగా తింటారు. ఇంకా నేనైతే అప్పుడప్పుడు మా పిల్లలకి ఇట్లనే ఈవినింగ్ స్నాక్ లాగా అయితే వేసిస్తాను. మంచిగా ఇష్టంగా తింటారు. మీరు ఎప్పుడైనా ఇలా ఇడ్లీ పిండితో పిల్లలకి స్నాక్స్ లాగా అంటే బోండాల్లాగా కానీ పునుగుల్లాగా కానీ వేసి ఇచ్చారా లేదా అనేది కామెంట్ చేయండి. నేనైతే మా పిల్లలకి అప్పుడప్పుడు ఇలా వేసిస్తాను. పిల్లలు కూడా మంచిగా ఇష్టంగా తింటారు అనమాట. ఇంకొకసారి ఇంట్లో ఏమి ఉండనప్పుడు ఇలా ఇడ్లీ పిండి రెడీగా ఉన్నదనుకోండి, పిల్లలకి ఇష్టమైన స్నాక్స్ అయితే చేసి పెట్టొచ్చు అనమాట. సమ్మర్ హాలిడేస్ కదా, ఇంకా పిల్లలు అయితే పడుకొనే ఉన్నారు. ఇంకా మా వారికి నా కోసం అయితే వేసుకుంటున్నా. అంటే వాళ్ళు వేసినాక వాళ్ళకు బ్రష్ చేసుకున్నాక అప్పటికప్పుడు వేయొచ్చులే వేడి వేడిగా అని చెప్పేసి ఇప్పుడైతే కొంచెమే వేస్తున్నాను అనమాట మా వారికి నాకు. ఈ పునుగులు అండ్ పల్లి చట్నీ అయితే కాంబినేషన్ చాలా అంటే చాలా బాగుంది. మా వారికి కూడా బాగా నచ్చిందనమాట. కాకపోతే పొద్దు పొద్దున్న ఆయిలీ ఫుడ్ అనిపిస్తుంది కానీ టేస్ట్ అయితే చాలా బాగా అనిపించింది. ఇంకెప్పుడో ఒకసారి చేసుకుంటాం కాబట్టి ఓకే తినొచ్చు. సో ఇక నేనైతే బ్రేక్ఫాస్ట్ చేసేసిన. ఇంకా మా పిల్లలు కూడా లేచి ఎప్పుడో బ్రేక్ఫాస్ట్ అయితే చేశారు. బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత చాలాసేపు అయితే వెయిట్ చేసాం. నేను మామూలుగా ఏదైనా కర్రీ చేద్దామని అనుకున్నాను, కానీ ఇంకా మా వారు నేను చికెన్ తీసుకొస్తా చికెన్ వండుదు అని అంటే చాలాసేపు వెయిట్ చేశాను. మధ్యాహ్నం లంచ్ టైంకి అయితే తీసుకొచ్చిండనమాట. ఇంకా నేను ఇంట్లో ఊర్లో లేను కదా, తను వంట చేసుకోలేదు, అసలు గ్యాస్ అయితే వెలిగించలేదు, మొత్తం బయటనే తిన్నాడు. ఇంకా అందుకని నాకు చికెన్ తినాలనిపిస్తుంది అని అంటే సరే అని తీసుకొచ్చిండు. వండుతా అని చెప్పాను, కానీ మస్తు లేట్గా తీసుకొచ్చిండు అనమాట. 1 అయింది తీసుకొచ్చేసరికి. ఇంకా నేనైతే వంట పని అంటే అన్నం కూడా వండేసిన, గిన్నెలన్నీ తోమేసిన, ఇంకా అంటే morning breakfast చేసిన కొన్ని ఉండే అవన్నీ తోమేసిన, స్నానాలు చేసుకున్న పిల్లలు మేము అందరం ఇంకా కూర్చున్నాను అనమాట. వంట చేయాలని చెప్పేసి కర్రీ ఒకటి ప్రిపేర్ చేయాలని ఇంకా చూసి చూసి 1 o'clock అయితే తీసుకొచ్చిండు. ఇంకా అప్పటికప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా ఇంక నేను వంట చేయడం అయితే స్టార్ట్ చేసిన అనమాట. ఇంకా కంపెనీలో ఫుల్ వర్క్ ఉందంట, నేను వస్తా 10 నిమిషాలు హాఫ్ అన్ అవర్ అని చెప్పేసి 1-2 అవర్స్ అయితే చేసిందనమాట. ఇంకా మా వారు తెస్తట్లే, నేను వేరే కర్రీ ఏమైనా ప్రిపేర్ చేస్తా అని ఫోన్ చేసిన, లేదు లేదు వస్తున్నా తీసుకొస్తున్నా దగ్గరలో ఉన్నా అని చెప్పిండు. ఇంకా సరే అని ఈలోపు అయితే నేను ఆనియన్స్ ఇట్లా కట్ చేసి పెట్టుకున్నా. ఇంకా రాగానే చికెన్ అయితే నీట్గా కడుక్కొని మ్యారినేట్ చేస్తున్నాను అనమాట. ఎప్పుడైనా నార్మల్గానే వండేసేదాన్ని, డైరెక్ట్ అంటే వేసేదాన్ని. ఇంకా మా వాళ్ళు మా పిల్లలకి ఇట్లా ఉండి మమ్మీ ఇట్లా అంటే మా వారు చేస్తారనమాట, ఇట్లా కలిపి మంచిగా మ్యారినేట్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ అట్లా ఫ్రిడ్జ్లో పెట్టి చేస్తాడనమాట. మమ్మీ డాడీ ఎట్లా చేస్తాడో అట్లా చేయవా అంటే సరే అని చెప్పేసి ఇంకా అన్ని మసాలాలు అయితే కలిపి 10 నిమిషాలు అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నా. ఇంకా ఈలోపు స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని తగినంత ఆయిల్ అయితే వేసుకొని, ఆయిల్ హీట్ అయ్యి ఆనియన్స్ వేగేదాకా ఫ్రిడ్జ్లో ఉంటుందని చెప్పేసి ఇంకా నేనైతే అది ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నా. ఇప్పుడైతే ఆనియన్స్ వేసుకుంటున్నా. ఆనియన్స్ మంచిగా వేగిన తర్వాత ఇంకా మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని దీంట్లో వేసుకోవాలి అంతే. ఇంకా మామూలుగా అయితే నేను ఇందులో అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు అవన్నీ వేసేదాన్ని. ఇంకా ఆల్రెడీ అంటే దానికి చికెన్కి పట్టించాను కదా మసాలాలన్నీ, ఇంకా అందుకని ఏమీ వేయలేదు. ఆనియన్స్ వేగిన తర్వాత మనం కలిపి పక్కన పెట్టుకున్న చికెన్ అయితే వేసుకొని మంచిగా కలుపుకొని మూత పెట్టేసుకోవాలి అంతే. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఇంకా చికెన్ అయితే ఉడకనివ్వాలి మంచిగా. చూడండి, చికెన్ మొత్తం అయితే వేసుకున్నాను కదా, ఈ విధంగా బాగా కలుపుకోవాలి. మంచిగా కలిపిన తర్వాత మూత పెట్టేసి ఒక 10-15 నిమిషాలు అట్లనే ఉడకనివ్వాలన్నమాట. దీంట్లో నేను అసలు వాటర్ గిట్ల అయితే ఏమీ వేయలేదు. చాలా వాటర్ అయితే వచ్చేసింది. అంటే పెరుగు మనం అవన్నీ కలిపాము కదా, సో వాటర్ వేయకుండా ఇంకా మంచిగా ఉడికిపోతుంది అనమాట. నేనైతే ఇంకా వాటర్ అయితే అస్సలు వేయలేదు. చూడండి, మూత పెట్టేసాను కదా, ఇంకొక 10 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఎంత వాటర్ వచ్చేసిందో. కొంచెం ఈ వాటర్ అంతా దగ్గరికి పోయేదాకా ఉడకబెట్టేస్తే అయిపోతుంది. లాస్ట్లో కొత్తిమీర పుదీనా వేసేసుకొని ఇంకొక 5 నిమిషాలు అంటే కొంచెం వాటర్ అంతా దగ్గరికి అయ్యేదాకా ఉడకబెట్టేస్తే చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ చికెన్ కర్రీ ప్రాసెస్ మీకు ఎవరికైనా కావాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈసారి చికెన్ తెచ్చినప్పుడు మళ్ళీ వండి ఇలాగే వండి చూపిస్తాను. కర్రీ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చిందనమాట. అసలు మా పిల్లలకి మా వారికి అందరికీ బాగా నచ్చింది. యాక్చువల్గా నేను ఎప్పుడు ఈ ప్రాసెస్లో చెయ్యను, కానీ చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది, అందరికీ బాగా నచ్చింది. మధ్యాహ్నం లంచ్ చేసిన తర్వాత ఇంకా ఇది 4 ఆ టైంలో అనుకుంటా, అంటే మేము లంచ్ చేసేసరికి 3 అలా అయింది. లేట్గా తీసుకొచ్చారని చెప్పాను కదా మా వారు చికెన్. సో ఇంకా లంచ్ చేసిన తర్వాత ఒక half an hour 1 hour rest అయితే తీసుకున్న తర్వాత ఇంకా ఇల్లంతా క్లీన్ చేద్దామని చెప్పేసి Cleaning అయితే మొదలుపెట్టాను. ఇంకా అంటే ఊరికి వెళ్ళే ముందే క్లీన్ చేద్దామని అనుకున్నాను, కానీ ఇంకా ఎట్లాగో ఊరు వెళ్తున్నాం కదా, మళ్ళీ వచ్చేసరికి అంతా డస్ట్ పట్టేస్తుంది అని చెప్పేసి ఇంక చేయలేదన్నమాట. ఇంకా ఊరు నుండి వచ్చిన తర్వాత ఇల్లు Cleaning అయితే మొదలు పెట్టుకున్నా. ఫస్ట్ అయితే బెడ్రూమ్ అయితే క్లీన్ చేసిన, అంతా అయిపోయింది. ఎక్కడిదక్కడ నీట్గా సర్దేసిన బెడ్రూమ్ అయితే. ఇంకా హాల్లో ఇక్కడ సైడ్కు సెల్ఫ్లు ఉంటాయి, ఆ సెల్ఫ్లు అన్నీ అయితే నీట్గా ఒక్కొక్కటి తీసి దుమ్మంతా దులిపేసి మళ్ళీ ఎక్కడి ఎక్కడ పెట్టేస్తున్నా. అంటే వంట సామాన్లు చిన్న చిన్న అంటే చిన్న చిన్న గిన్నెలు అలాంటివి ఉంటాయి కదా, ఇంకా అవన్నీ అవసరం లేని అన్నీ అలా డబ్బాలలో పెట్టేస్తాను అనమాట. ఎందుకంటే ఇంకా సెల్ఫ్స్ ఎక్కువ లేవు, పెట్టుకోవడానికి కూడా ప్లేస్ ఎక్కువ లేదనమాట. అందుకని ఇంకా అవన్నీ అవసరం లేని అట్లా పెట్టేసి మళ్ళీ ఒక్కొక్కసారి తీసినప్పుడు ఇలా చూస్తాను అనమాట. అంటే నాకేమైనా అవసరం ఉంటాయా చూద్దామని తీసి చూసి మళ్ళీ అవసరం లేదని మళ్ళీ అందులో పెట్టేస్తాను అనమాట. ఇంకా ఎప్పుడన్నా అవసరం ఉంటే తీస్తూ ఉంటాను. ఇంకా అంత నీట్గా ఎక్కడిదక్కడ దుమ్ము అయితే దులిపేసి మంచిగా ఒక్కొక్క సెల్ఫ్ అయితే సర్దుకొని వస్తున్నా. పిల్లలు కూడా వాళ్ళ బుక్స్ అవన్నీ తీసేసి నీట్గా పెట్టుకున్నారనమాట. అసలు ఊరెళ్ళే ముందు అన్నీ ఎక్కడెక్కడ పెట్టేసిపోయినా దుమ్ము కూడా బాగా పట్టింది. ఎప్పటికప్పుడు దులుపుతూనే ఉండాలి, లేదంటే మస్తు దుమ్ము వస్తుంది అనమాట.
ఇంకా ఎట్లాగో ఊరోళ్ళు వచ్చాం కదా, జర అంత చిరాకుగా అనిపిస్తుంది అని చెప్పేసి అంత Cleaning అయితే మొదలుపెట్టాను. ఇంకా అన్ని పైన సెల్ఫ్లు అయితే అయిపోయినాయి చూడండి. ఇంకా మాకు ఒక సెల్ఫ్ ఉంటుంది అనమాట, దాంట్లో మొత్తం మెడిసిన్సే ఉంటాయి. ఇంకా అందులో ఏమైనా ఎక్స్పైరీ అయిపోయినాయో చూసి అవన్నీ పడేస్తూ ఇవన్నీ అయితే మళ్ళీ అవసరం ఉన్నాయి ఒక డబ్బాలో అయితే నీట్గా సర్దేస్తున్నా చూడండి. అంత దుమ్ము అంతా దులిపి మళ్ళీ కొత్తగా పేపర్లు వేసి నీట్గా సర్దితే ఇలా ఉందన్నమాట. నాకైతే నీట్గా ప్రశాంతంగా అనిపించింది ఇలా సర్దుకుంటే. ఇంకా ఇదంతా అయిపోయింది కదా, తర్వాత కిచెన్ ఉంటుంది అనమాట. కిచెన్ కూడా ఒక్కొక్కటి మెల్లగా సర్దుదాంలే అని చెప్పి ఇంకా నాకు ఎప్పుడు తీరిక దొరికితే అప్పుడైతే కొంచెం కొంచెం సర్దుకుంటున్నాను అనమాట. ఇంకా అదంతా సర్దడము అదంతా అయిపోయింది కదా. ఇప్పుడు ఇంకా నైట్ డిన్నర్ చేసిన తర్వాత గిన్నెలు ఇట్లా అన్నీ అయితే తోమేస్తున్నాను చూడండి. చాలా గిన్నెలు అయిపోయినాయి అనమాట. ఇంకా ఈవినింగ్ చాయ్ తాగినాయి అవన్నీ కూడా మస్తు గిన్నెలు అయినాయి, అవన్నీ తోమేస్తు బెడ్రూము హాలు అయితే అయిపోయింది. మొత్తం పైన దుమ్ము అంతా దులిపేసిన అనమాట. ఇంకా నెక్స్ట్ వీడియోలో కిచెన్ని కూడా ఎట్లా సర్దుకున్నా అంటే ఎట్లా నీట్గా పెట్టుకున్నా అనేది చూపిస్తాను. ఇంకా ఇప్పుడైతే ఈ గిన్నెలన్నీ తోమేసి ఇంకా నేనైతే పడుకుంటాను. చాలా లేట్ అయిపోయింది అనమాట. ఇంకా అన్నీ సర్దే ప్రోగ్రామ్ పెట్టుకున్నా కదా, కొంచెం టైర్డ్గా కూడా అనిపిస్తుంది అనమాట. సో ఇంకా కొంచెం కొంచెం మెల్లగా సర్దుకుంటా, ఒకేసారి హడావిడిగా అయితే ఏం సర్దుకోను. సో ఇదన్నమాట ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే మీ సపోర్ట్ని నాకు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది చాలా చిన్న వీడియో కదా, 11 మినిట్సే ఉంది. ప్లీజ్ ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం ఎండ్ వరకు చూడండి. Thank you for watching. Bye.